ఓకే అండి, మా ఉమా కూడా గోరింటాకు పెట్టుకుంది.
ఇందులో ఏదో ఒక పెట్టుకుంటా అంటే కొంచెం.
ఏంది ఏంది పెట్టుకో. హలో అండి, అందరికీ నమస్కారం, గుడ్ ఈవినింగ్. మాకైతే గుడ్ ఈవినింగ్, మీ వీడియో చూసేటప్పుడు ఏమైందో తెలియదు. Good morning, good afternoon, good evening అన్నీ ఒకసారి చెప్పేసిన. మా సుంతకైతే ఈరోజు గోరింటాకు నూరింది. నూరడం అంటే రోట్లో, ఇది మనం ఏమంటారు, రోట్లో కాదు మిక్సీలో నూరింది.
రోట్లో నూరుతారు. మిక్సీలో.
ఎందుకంటే ఆ గోరింటాకు రో నూరాలంటే పెద్దది ఉండాలి రోలు, అందుకని చెప్పేసి మిక్సీలో నూరింది. వాళ్ళ ఇంటి దగ్గర నుంచి, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుందంట. అది పెట్టి నిన్నటి నుంచి నిన్నటి నుంచి వచ్చిన దగ్గర నుంచి గోరింటాకు పెట్టుకోవాలి, గోరింటాకు పెట్టుకోవాలి, గోరింటాకు పెట్టుకోవాలి.
మళ్ళీ పోయి ఎండిపోయింది, మళ్ళీ పెట్టుకోపోతే ఆగు.
ఇగో మా దీవెనకి
వాషింగ్ మిషన్ దగ్గర నువ్వు ఆడుకొని చిన్న గిన్నె ఉందిగా, అందులో అంటే గోరింటాకు వేసుకుందాన్ని కొంచెం చాలు.
అక్కడే పెట్టాలి కదా, ఇంట్లో ఉందిలే మరి.
ఇదిగోండి.
బాబాయ్ తీమా
నేనైతే బుట్టలు పెట్టుకున్నాను. గోరింటాకు బాగా పండిద్ది.
మామూలుగా నాకు ఇది ఆషాఢంలో ఇంకేదో టైంలో దొరుకుతుంది, కానీ ఇప్పుడు కూడా వస్తుంది ఆ గోరింటాకు అని నాకు డౌట్.
ఆషాఢంలోనే బాగా పెట్టుకుంటారు. ఎప్పుడు ఉంటది. మన వేపాకి, వేప చెట్టుకి వేపాకి ఎలా ఉండదు, గోరింటాకు చెట్టుకి ఎనీ టైం గోరింటాకు ఉంటది.
ఉంటది కానీ పండిద్దా నాని? ఆ టైంలో ఎక్కువ పండిద్ది.
పండిద్ది.
పండిద్దా అంటే మన మన ఒంట్లో దాన్ని బట్టి పండిద్ది అది.
ఆషాఢంలో ఆషాఢంలో ఆరు సార్లు పెట్టుకుంటారు.
చిన్నప్పుడు పెట్టుకునేది, కానీ ఇప్పుడు ఏదో నామోషి.
ఎందుకు
ఇంతకుముందు అబ్బాయిలు కూడా మేము పెట్టుకునేటోళ్ళం, అందరు పెట్టుకునేది చిన్నప్పుడు.
మా నాన్న ఇప్పటికీ పెట్టుకుంటాడు.
కేతన్ గారు పెట్టుకొని నేను గోరింట పెట్టుకున్నా తెలుసా?
గోరింటాకు పెట్టుకుంటారు, నెయిల్ పాలిష్ వేసుకుంటారు.
నేను కూడా పెట్టుకునేది. అప్పుడు నా చెయ్యి మొత్తం పొద్దున్న సరికే వేడిగా, నా హీట్ ఎక్కువ కదా, నల్లగా అయ్యేది పొద్దుడికి సరికి.
వేడి ఉంటే వేడి పోయిద్ది అంటారు. వేడి కూడా లాగిద్ది. ఆ వేడి కాళ్ళు చేతులు వలుగుతాయి కదా వర్షాకాలంలో. మెట్టెలు పెట్టుకున్న పట్టీలు ఈ బురదలో నానడం వల్ల కూడా కాళ్ళు చెడతాయి కదా. ఆ టైంలో గోరింటా పెట్టుకోవడం వల్ల కాళ్ళు కూడా చెడవంటారు, గోర్లు కూడా పుచ్చవంటారు.
దేని బాబు స్నానం చేసి ఫ్రెష్గా
గోరింటా పెట్టుకుంటే చలవంటారు. చాలా మంది ఇప్పుడు ఆకు నూరి జుట్టుకు కూడా పెట్టుకుంటున్నారు.
బొట్లు పెట్టుకుంటాడు. ప్రణయ్ ఇప్పుడే వెళ్ళింది లోపలికి.
ఆనంద్ పెట్టుకోదంట చూసావా?
ఆనంద్ పెట్టుకుందిరా మమ్మీ?
పెట్టుకోదా
ఆమె కొరియన్ నిజంగా నాన్న
లేదు పెట్టుకుంటారు. ఆనంద్ ఒక చేతి పెట్టు,
ఆనంద్? దీన్ని కొరియన్లో ఏమంటారు?
కానీ చిన్న బౌల్ తినమని ఇదేదో ఆడుకోవడానికి ఫాస్ట్.
ఉంటుంది అష్టజమ్ము ఎట్లుందో అది కూడా అట్లే ఉంటుంది.
ఒక చేతి పెట్టుకోనని బాగుంటదిగా.
మొహాన్ని పెట్టుకుందిరా మరి ముఖానికి.
ఒక చేతి పెట్టుకోనా?
ఏంది అటు ఇటు తిరుగుతారు, ఏంది అసలు, ఏందో హడావుడి హడావుడి చేస్తారు.
వీళ్ళు పుల్లతో పెట్టుకుంటారంట, చేతితో పెట్టుకోరంట. ఈ చేతికి అంటకుండా ఉండాలని వీళ్ళు పుల్లతో పెట్టుకుంటారంట.
పొల్లతోనే ఏం బాగుంటుంది, చేతితో పెడితేనే గోరింటాకు
ఇంకో చేయి పండిద్ది మంచిగా. నూరుతంటేనే పండింది చూడ, ఎమ్మటే పండింది.
మస్తు. అవును,
పెట్టుకోవాలి.
పెట్టుకో, పెట్టు పెట్టు ఇస్తుంది లిప్స్టిక్ అంటాను.
దా
పెట్టు పెట్టు, ఎబ్బే అట్నా ఉంటుంది, పెట్టు. చీ,
ఒకటే కొంచెం దీంట్లో బాగుంది.
గోంగూరలాగానే ఉంటుంది ఇది.
గోంగూర పచ్చడి మెత్తంది కూడా.
దీవెన పుల్లతో పెట్టించుకుంటుందంట యోధా పుల్ల.
ఫంక్షన్ అనమాట ఇంట్లో, అందుకనే మొత్తం అందరూ గోరింటాకులు, మామూలుగా మెహందీ పెడతారు, కానీ మేము గోరింటాకు పెట్టుకుంటాం.
నాకు కోన్స్ ఇష్టం ఉండదు పెట్టుకోవటం, అది పొట్లు పొట్లు ఊడిపోయింది. పెట్టుకున్నప్పుడు ఎర్ర పండిద్ది, తర్వాత మొత్తం
కానీ ఇది పెట్టుకుంటే చూడడానికి కూడా బాగుంటుంది, చెయ్యి
ఇది నెల రోజుల వరకు ఉండదు చేతులకి, గోర్లకు కూడా అట్లనే ఉంటుంది.
చేతికి బాగుంటుంది, తెల్లగా ఇంకా తెల్ల చేతులు ఉంటాయి చూడు.
యోధాకు బాగా వండిద్ది అన్నం కూరలు వండి దీవెన వండి. అసలు నూరి ఈ మిక్సీలో నుండి ఈ గిన్నెలో ఎత్తాను నేను, చూడు ఎలా అయింది అమ్మటే ఎర్రగా అయిపోయింది.
కాలిపోయింది బాక్స్.
లైట్ అడ్డొచ్చింది, ఈ మొక్క డోరేసింది.
లైటింగ్ అక్కడ పెట్టుకున్నాం.
నేను కడుపుతో ఉన్నప్పుడు కూడా ఇంత పెద్ద పొట్టేసుకొని ఇలాంటి స్టూళ్ళ మీద కాలు కాలు పెట్టి ఇలాంటి చైర్ మీద కూర్చొని కాళ్ళ నిండా పెట్టుకునేదాన్ని. చాలా మంది కడుపుతో ఉన్నప్పుడు గోరింటా పెట్టుకుంటే మచ్చలు పడతాయి కడుపులో ఉన్న పిల్లలకి అనేవాళ్ళు, కానీ ఎందుకో గోరింటాకు బాగా పెట్టుకోవాలనిపించేది. నెల నెల గోరింటా పెట్టుకునేదాన్ని.
మా ఇంట్లో అప్పుడు కుసుమంచిలో ఉన్నప్పుడు చెట్టు ఉండేది ఇంట్లోనే, చాలా మంది కోసుకొని వెళ్ళేటోళ్ళు. ఈ ఊరికే పెట్టుకుంటోళ్ళు.
మేము ఖమ్మంలో కూడా ఇస్తాం, మా ఇంటి దగ్గర పక్కన ఆంటీ వాళ్ళు కోసుకుంటారు మందార పువ్వులు, గన్నేరు పువ్వులు, గోరింటాకు
అప్పుడు రోలు పెద్దది ఉంటుంది చూడు రోకలు, అది
అవును రుబ్బేవాళ్ళు గోరింటాకులు పెద్ద రోట్లో వేసి అందరూ పెట్టుకున్నారు.
ఒక్కసారి రుబ్బితే ఇంత అయ్యేది, తలా కొద్దిగా తలా కొద్దిగా పెట్టుకునేది. ఏంది అవి పెట్టి నైట్ పెట్టి పడుకుంటే పక్క
లైటింగ్ రావట్లే, డోర్లు వేసారు ఎందుకు బేబీ మీరు? మార్నింగ్ లేరా గుడికి పోదామంటే రాలేదు, ఇప్పుడు పూజ చేస్తాడు బాబు.
నైట్ అంతా పడుకుని పడుకుంటే పొద్దున్న లేసరికే మంచం దుప్పట్ల నిండా అదే ఉండేది గోరింటాకు.
అవును, చిన్నపిల్లలకైతే కవర్లు కట్టి పెట్టేవాళ్ళు.
నువ్వు కూడా పెట్టుకునేదా నువ్వు?
తక్కువ నేను
ఇప్పుడు పెట్టుకో,
నాకు కోన్ ఇష్టం,
ఇది బాగుంటుంది, మంచిగా ఉంటుంది.
నచ్చినట్టు పెట్టుకోవచ్చు కోను, నచ్చిన డిజైన్.
ఇది కూడా అంటే ఇది ఎక్కువ డిజైన్స్ రావు, ఓన్లీ చందమామ చుక్కలు అవే వస్తాయి.
డిజైన్లు రావు వీటికి. ఇది అగరబత్తిని ముట్టిస్తాడా
ఉమ్.
దీని బాబు పూజ చేస్తాడు. ఇక్కడ చూడండి, మీకు తలుపు సందులోంచి కనిపిస్తుందా? ఆగో ఆగో.
ఏ దొంగ
ఏ దొంగ
మొత్తం అంతా.
అమ్మా, ఈ రెండు దగ్గర లేదు.
ఆ?
ఎగరలేదా?
సరే ఎలగలేదు.
వెలగ వెలగలేదు.
అగ్గిపుల్లలు అయిపో చేశారుగా.
పోయి
ఉంది ఏమైనా అగ్గిపెట్టే కిందే, నేను నేను చేసినప్పుడు ఉంది.
ఎందుకు మనం ఇన్ని తెచ్చిన కదా మ్యాచ్ బాక్స్ మొత్తం.
వాడు దాంట్లో నుంచి తీయలే, పాతది ఉంటే అది వాడిండు, ఒకటి ఉంటే అయిపోయింది.
నామాలు పెట్టిండు విభూదితో.
శివుడు భక్తుడు. రుద్రాక్ష మెల్లో, చేతికి బొట్లు. ఆడ కింద పడిద్ది తొక్కిట్లో.
దీవెన్ రేపు రా దీవెన్, నిన్ను ఇక్కడ శివాలయానికి తీసుకెళ్తా. నువ్వు నైన్ కల్లా లేచి స్నానం చేయమని ఇద్దరం వెళ్ళొద్దాం. ఓకే?
బైక్ మీద వెళ్దాం.
బైక్ మీద కాదురా, ఇక్కడ
బైక్ మీద ఓకే, ఆయన బైక్ తోలుతాడు, నువ్వు వెనక కూర్చో.
ఇక్కడ మీ ఇంటి దగ్గర ఎల్లమ్మ గుడి ఉంది కదా.
లేదంటే నువ్వు
రాట్లే, పొగ రాట్లే.
ఇంకో మళ్ళీ పెట్టు, నువ్వు ఎమ్మటి చల్లారి పెట్టు.
లే లేదంటే నువ్వు తోలు, ఆయన వెనక కూర్చుంటాడు.
అగ్గో
ఇక్కడ ఎల్లమ్మ తల్లి గుడిలో ఉంది శివ శివుడిది. రేపు వెళ్దాం దీవెన్, రేపు మండే కదా, మన ఇద్దరం వెళ్ళి కొబ్బరికాయ కొట్టొద్దాం. ఓకే, మన ఇద్దరం వెళ్దాం, నేను తీసుకెళ్తాను నేను.
ఫ్యాన్ వస్తుంది.
చేయబెట్ట కాలుతుంది.
ఇంకొకసారి కొంచెం రాని అది అంటుకొని.
ఇట్లా పెట్టాలి, ఇగో ఇట్లా
ఇట్లా కిందికి
ఇప్పుడు వచ్చింది మంట, పొగ వస్తుంది, ఇలా అయిపోయింది.
దీవెన్.
ఓకే,
వీళ్ళ ఆయన లేడు, అసలు ఇంత బాధ లేదు, బెంగ లేదు.
మా ఆయన లేకుండా మీ ఇంట్లో ఉండాలంటే బోర్ కొడుతుంది నాకు కూడా.
ఇందాక ప్రశాంతంగా ఉందన్నావు,
ఉండాల నేను బోర్ కొడుతుంది లేకపోతే.
ఇందాక మా ఆయన లేడు ప్రశాంతంగా ఉందన్నావు, ఇప్పుడు వీడియోలోనేమో బోజు కొడుతుందంట.
నన్ను ఎటు పోయి వచ్చిన సుందా సుందా అని పిలుస్తూ ఉంటాడు ఒక పదిసార్లు.
అరుస్తా ఉంటాడుగా.
ఆ పిలుపు వినపడకపోయేసరికి ఎట్లా ఉంది నాకు కూడా.
ఇది కూడా వెళ్ళలేదు.
చెమట ఏం కాదు.
ఒక్కటే.
ఇక అది వద్దులే, రేపు వెలిగిద్దు.
ఆహా,
ఇట్లా పెట్టాలా అంటించి డాడీ ఇది చూడు, ఇట్లా కింద ఇట్లా పెట్టు, ఇట్లా తీ తీ అట్లుంచు అట్లుంచు.
మళ్ళీ ఇక్కడ ఆషాఢంలో గోరింటాకు అమ్ముతారు, పావు కిలో యాభై రూపాయలు ఎంతో, ఇంటి ముందుకు వస్తారు.
ఇప్పుడు ఇంకా ఇప్పుడు ఆపే.
గిట్లిట్లు ఒకసారి.
అట్లా అనొద్దు, పైకి కిందికి అనాలి.
పొగత్తంది.
పొగస్తా ఉంది. ఇప్పుడు ఇంట్లో ఫంక్షన్ ఉంది, అందుకే మా సొంత గోరింటాకు పెట్టుకుంటుంది.
ఏం ఫంక్షన్ చెప్పు.
ఏం ఫంక్షన్? అవి వచ్చి
ఇంకేమున్నాయి వీళ్ళిద్దరి ఉన్నాయి ఇక ఫంక్షన్లు అంటే.
దీవెన ఫంక్షన్, ఆనంద్ ఫంక్షన్ ఉంది,
ప్రణయ
నా ఫంక్షన్ కూడా ఉంది, పంచమ ఫంక్షన్,
ధోతి ఫంక్షన్ ఉంది. దీవెన బాబుకి ఏముంది ధోతి ఫంక్షన్.
ధోతి ఫంక్షన్ అంట. ఓకే దీవెన్.
ఆనంద్కి కొరియా కొరియాలో చేద్దాం అనుకుంటున్నాం
ధోని ఫంక్షన్.
పంచలు కట్టిస్తున్నాను నీకు.
ఫంక్షన్. వద్దా ఆనంద్?
అవును, ఎనిమిది తొమ్మిది కదా దీవెనకి, నీకు కట్టియచ్చు దీవెన్.
ఉమ్.
కాదండి, నాకు ఒక డౌటు. ఈ ఆగాసుంటా ఈ మధ్య ఎక్కడ చూసినా ఎవరు చూసినా అంతా ఈ కొరియా పిచ్చి పట్టింది.
ఖమ్మంలో దీవెన ఫంక్షన్ చేసేది
హీరోయిన్స్ కాంచి స్పోర్ట్స్ క్రికెటర్స్ కానించి ఎవరు చూసినా అసలు ఇగో ఇట్లా అంట, ఇగో ఏందేందో ఇట్లా పెడతారు, ఇట్లా పెడతారు, ఇట్లా అంటారు, ఏందేందో ఏదో ఒకటి లేగో ఇట్లా ఇట్లా
మీరే ఇదేంది ఇట్ట కాదు, ఇట్లా కాదు, ఇట్లా అట్లా కూడా ఈ మూసుకపోవద్దు మొత్తం ఇట్లా
ఇదిగో పిచ్చిదే అసలు సంపుతున్నది.
నైట్ అంతా చూసింది టీవీ.
ఏడ చూసినా అబ్బా సీరియళ్ళల్లో అదే, ఇన్స్టాలో చూసినా అదే, ఎక్కడ
నేను మాత్రం శివుడి భర్తనే.
ఇట్లా.
చూసినా అదే. అగో వెనక అయితే ఇంకా
అందుకే దీవెన్ రేపు నీకు గుడికి
ఇగో
మరీ పిచ్చి
తీసుకెళ్తారా అంటున్నా.
ఆనంద్ ఆనంద్ ఆనంద్.
పాటలు పాడుతుంది.
పట్టింది, ఇక పంపించేస్తాను వీళ్ళకి.
నాకైతే ఏం పిచ్చిందో తెలుసా? క్రికెట్ అండ్ ఫుట్బాల్. దాంట్లో ఎవరెవరు ఇష్టమో తెలుసా? ఫస్ట్ విరాట్ కోహ్లీ, తర్వాత రోహిత్ శర్మ, తర్వాత ధోని, తర్వాత సచిన్ టెండూల్కర్.
ఫస్ట్ ఆయన, తర్వాత అందరు.
ఫస్టే సచిన్ టెండూల్కర్.
కాదు, విరాట్ కోహ్లీ,
అంటే నీకు తెలిసింది ఇక్కడి నుంచి కాబట్టి.
హార్దిక్ పాండ్యా, జస్ప్రీత్ బుమ్రా.
ఉమ్.
ఫుట్బాల్లో రొనాల్డో, మెస్సీ.
అంటే వాళ్ళిద్దరే ఉన్నారు ఇంకా.
ఇష్టం.
ఆ సూర్యకుమార్, సూర్య అరే ఆహా
ఇష్టమా? ఓకే, క్రికెట్లో.
సూర్యకుమార్ యాదవ్.
కాదు, ఫుట్బాల్లో ఇండియన్ ప్లేయర్ ఉంటాడు
ఉమ్. అవును, ఇండియన్స్ కూడా ఆడతారు,
తెలుసు, ఆయన పేరు ఏదో ఉంటుంది.
కానీ ఎవరికి తెలియదు. చూసినా
ఏందన్నాడు అయ్యాను
ఇప్పుడు మీ అమ్మ కొడతా చూడు నిన్ను, మామూలు కొట్టదు.
పట్టులు తీసింది అదొకటి వస్తే బాగుంటుంది కానీ కటింగ్ చేయించుకోవాలి దాడితోటి.
ఆ ఫుట్బాల్లో విఘ్నేష్.
ఓకే, ఓ అటు ఇటు ఉయ్యాల కడతావా వాటికి?
అసలు వెనక జుట్టు చిక్కు చూడరా, జుట్టు చిక్కు రావట్లేదు.
ఏదో ఒకసారి చూపియనా? ఇది చూపివా ఒక్క నిమిషం.
ఇది తెచ్చారు గింత కూడా అతను.
నాకు వంటింది పండింది చూడు ఎలా పండింది.
ఓ ఆ రెండు ఇట్ట పెట్టి ముందు ట్రాక్టర్ లాగుతావా లేకపోతే లారీ లాగుతావా?
అట్లా రావాలంటే హెయిర్ కట్ చేయించుకోవాలండి.
చేయించిన నన్ను హెయిర్ స్టైల్ ఇక్కడే ఉంది.
ఎక్కడ చేపి ఇప్పుడా చేపి పా పా
నిజంగా చెప్పు,
ఇక్కడే ఉంది పక్కన షాప్.
రియల్గా.
అద్దం పగిలిపోయిద్ది.
నాన్న యోధవర్ వెనిగర్ తాగారంట.
ఓ అవునా,
అవునా?
తాగరు మరి దాన్ని, ఒక స్పూన్ వేస్తారు వంటలో.
తాగారు.
ఓకే అండి, ఇదనమాట.
కింద పడి పగిలిద్ది నాన్న.
ఇంకా ఇగో వీళ్ళేమో గోరింటాకు, ఆమెమో హెయిర్ స్టైల్, వాడేమో వెనిగర్ అంటాడు, క్రికెట్ అంటే ఈమెమో కొరియన్ అంటది.
ఇది ఐరన్ కాదు.
అంతా సాస గందరగోళంగా ఉంది ఇల్లు అంతా. ఇదనమాట ఈవినింగ్ సండే.
టీవీ నాకు పెడుతుందా యోధా?
Thank you. Okay అండి, మా ఉమా కూడా గోరింటాకు పెట్టుకుంది.
ఇందులో ఏదో ఒక పెట్టుకుంటా అంటే ఇది కొంచెం
ఏంది ఏంది పెట్టుకో చేయలే.
ఇది పెట్టుకునేటప్పుడు పండింది, ఇంకా తీయలేదు, ఎండిందని ఇలా ఉంచా.
మామ గరిట జరుగు, అవి అక్కడ ఉండే తెప్పు.
టిష్యూతో వస్తుంది అనుకున్నావా?
ఏంటి పాప, ఏందక్క మొత్తం నైటీకి మొత్తం అంతా పూసుకున్నావు?
లే.
కాళ్ళకు పెట్టుకున్నా నేను, సీరియల్ చూసుకుంటూ గోరింట పెట్టుకున్నా నేను, కాళ్ళకు పెట్టుకున్నా, అందుకే మొత్తం అంటింది. కింద మ్యా అదేసింది టవలు.
ఏ సౌండ్ సౌండ్ ఆపండి, సౌండ్ ఆపండి, వీడియో తీస్తాం.
ఓ ఆ చేతికి అంటకుండా చేతి టిష్యూతో పూసావా?
ఏం గంట కావాలి నీకు?
ఏంటో మా తప్పుడే తీస్తున్నావు.
చాలే.
ఏంటి కదా?
అన్నం పెట్టేదా?
నిన్ను కాదు, సౌండ్ ఆపండి.
నల్లగా అయింది నాకు హీట్ బాడీ కదా, నల్లగా అయిద్ది మళ్ళీ, రెడ్గా అవ్వదు.
అన్నం పెట్టేది కర్రీది కూడా పులుసు.
ఎట్లుంటే రెడ్గా అయిద్ది.
This one?
చాలు చాలు.
No no no, this one enough.
ఇట్లుంటే రెడ్గా అయిద్ది, బాగా రెడ్గా పండితే నల్లగా అయిద్ది
ఏ సౌండ్ తగ్గిండ్రా.
ఏయ్ సౌండ్
హీట్కి.
బయట వాతావరణం వేడిగా ఉంది, ఎమ్మట ఎండిపోయింది గోరింటాకు చూడండి అసలు. వర్షాకాలం
బయట వాత
మనం ఎంత పెట్టినా తొందరగా ఎండదు వదిన, పలుచగా పెట్టుకుంటేనే.
చలికాలం వర్షాకాలం చలికాలం పెట్టుకుంటే అట్లనే ఉంటది, కొంచెం పచ్చి పచ్చిగా చేతుల్ది నెర్రలు వచ్చినాయి ఎండిపోయి. ఈ వేడికి
ఇక అట్లా అయిందంటే ఎంతసేపు ఉంచుకున్నా వేస్ట్, డ్రైగా అయిన తర్వాత తీసేయడమే, దాంట్లో ఏముండదు
రాలిపోతుంది.
బయట వాతావరణం వేడికి ఎమ్మట ఎండిపోయింది.
రసం.
మామ అయిపోయింది.
రేపు మార్నింగ్ తెలిసింది పండేది ఎలా పండింది ఏంటనేది.
ఇట్లా తీస్తే
చిన్నప్పుడు ఏమని చేసేది, కడిగి ఆయిల్ ఆయిల్ రుద్దుకోమనేది.
ఇప్పుడు కూడా రాసుకుంటారు.
ఇట్లుంటే రెడ్గా అవుతుంది. ఇంకా రెడ్గా అయింది అనుకో, ఇక్కడే నాకు ఎక్కువ హీట్ కాబట్టి నల్లగా అయిపోయింది, బాగోదు అప్పుడు.
పండింది
నేను చిన్న చిన్న క్యాప్స్ పెట్టాను, గొడుగులు
పండింది.
బాగుంది.
ఈ చేతి పెట్టుకో అన్నం తిన్న తర్వాత. యోదక పెడతా అన్నది. అయితే నాకెందుకో నెయిల్స్ కంటే ఇష్టం ఉండదు. గోరింటాకు గోర్లకే పెట్టుకుంటారు, కానీ నేను పెట్టుకుని నాకు అలవాట్లేదు. మా ఆయన పెట్టుకోనడని పెట్టుకున్నా. యాక్చువల్ నాకు అసలు ఇష్టం ఉండదు. కోనే పెట్టుకుంటే నేను ఎక్కువ. యోగా పెట్టిద్ది కోన్ అప్పుడప్పుడు.
గోర్లల్లో కంటికి కనపడని ఒక సూక్ష్మజీవి ఉంటదంట. గోరింటా పెట్టుకోవడం వల్ల అవి చచ్చిపోతాయి అని చెప్పి గోర్లు పెట్టుకుంటారు. పుచ్చవు గోర్లు కూడా.
మా యోధ పాప ఏంది కర్రీ చేసింది, యోధానే చేసింది ఈరోజు. ఎగ్ పులుసు చేసింది. చూ చూడ్డానికే చాలా బాగుంది, టేస్ట్ కూడా అదిరిపోయింది. యువతకి బోర్ కొడితే చికాకు కొడితే వంట చేస్తుంది.
లెగ్ పీస్ లేదా?
ఎగ్ పులుసు ఉంది,
యోధా ఇట్లా పండింది చూడు. దీవెన్ బాబాయ్
లెగ్ పీస్ అన్నాడు వాడు.
లెగ్ పీసా?
దీవే నీకు అయిపోయింది, డ్రై అయితే దాంట్లో ఏం లేదు.